ఏం పశుపతి, నన్ను చూసి నీ కళ్ళు బైర్లు గమ్మినట్టుకున్నాయి. టోటల్ గా నీ బాడీ అంతా చచ్చుపడిపోయినట్టుకుంది.
నిన్నెలా మర్చిపోతాను క్రాంతి, నువ్వు నాకు గుర్తురాని సమయం అంటూ ఉంటేనేగా.
నువ్వు నన్ను ఎలా మర్చిపోతావు? నన్ను చూసి ప్రతి క్షణం నువ్వు చేసిన నా చెల్లికి ఎంత ఘోరం చేసావు పశుపతి, అది మర్చిపోను. మర్యాదగా నా బావ ఆస్తి వారసులకి పంచిపెట్టు.
ఏ క్రాంతి, నీకెన్నో చెప్పు ఎన్నోసార్లు చెప్పాను, నీకేదైనా కావాలంటే తీసుకో, అంతేగాని వాటారు వారసురాళ్ళని జాందనాయి క్రాంతి.
ఛీ! నువ్విచ్చే డబ్బు కోసం ఆశపడటానికి నీ ఇంటి ముందు కుక్కను కాదు పశుపతి. క్రాంతి, ఈ క్రాంతి శాంతంగా ఉన్నంత వరకే నీ ఆటలు. ఈ క్రాంతి ఒక్కరి క్రాంతి అయితే అది నువ్వు తట్టుకోలేవు క్రాంతి. పశుపతి,
మాటలు అనవసరం క్రాంతి, ఇస్తానన్న తీసుకో, లేదంటే తిరిగి వెళ్ళిపో.
నువ్వు చేసే చీకటి వ్యాపారాలు నా బావ నా చెల్లి చూశారని వాళ్ళిద్దరిని చంపేసావు పశుపతి. వాళ్ళు నా వాళ్ళ బిడ్డలు అనాథులుగా పెరుగుతున్నారు.
నా గురించి తెలిసిన వాడెవడు ఈ భూమి మీద బతకటానికి వీల్లేదు, ఆ పరలోకానికే ప్రయాణం కట్టాల్సిందే.
<laughs> పశుపతి, నీ గుండెల్లోకి ముప్పై గుల్లెట్లు దించుతా చూసుకో పశుపతి. ఈ ఆనంద సమయంలో నన్ను ఆనందం పెంచాలి. కమాన్ రండి. ఒరేయ్, అక్కడ లేండి మీరు. సంక్రాంతి సాంగ్ అన్న చిలక చందన బట్టి చీర కట్టింది ఇందాక ఉంది.